Mega power star Ram Charan హీరోగా బుచ్చిబాబు సానా తెరకెక్కిస్తున్న మూవీ పెద్ది. ఈ సినిమాని మైత్రి మూవీ మేకర్ సమర్పణలో వృద్ధి సినిమాస్ బ్యానర్పై నిర్మిస్తున్నారు. ఈ సినిమాని మార్చి 27న రిలీజ్ చేస్తున్నట్టుగా ప్రకటించారు. మరోవైపు నేచురల్ స్టార్ నాని నటిస్తున్న మూవీ ప్యారడైజ్, దీనికి శ్రీకాంత్ ఓదేలా డైరెక్టర్. ఈ విభిన్న కథా చిత్రాన్ని మార్చి 26న విడుదల చేయనున్నట్టుగా అనౌన్స్ చేశారు. దీంతో ఒక రోజు గ్యాప్లో రెండు సినిమాలు వస్తాయా లేక ఒక సినిమా పోస్ట్ పోన్ కానుందా అనేది ఆసక్తిగా మారింది. ఇంతకీ విషయం ఏంటంటే పెద్ద సినిమా ఇప్పటి వరకు 50% షూటింగ్ కంప్లీట్ చేసుకుంది. పైగా షూటింగ్ పార్ట్ అవ్వడం లేట్ అయింది. కానీ పట్టాలెక్కిన తర్వాత అస్సలు ఆగడం లేదు. చాలా స్పీడ్గా షూటింగ్ జరుపుకుంటుంది. మరోవైపు ఏఆర్ రెహమాన్ 3 పాటలు ఎప్పుడో రికార్డ్ చేసేశాడు. బుచ్చిబాబు ఓవైపు షూటింగ్ చేస్తూనే మరోవైపు ఎడిటింగ్ కూడా చేయిస్తున్నాడు. మార్చి 27న ఎట్టి పరిస్థితుల్లోనూ రిలీజ్ చేయాలనే పట్టుదలతో ఉన్నాడు. ఫిబ్రవరికి అంతా రెడీ చేశాడు. పక్కా ప్లానింగ్తో దూసుకెళ్తుండడం విశేషం. మరో పక్క ప్యారడైజ్ విషయానికి వస్తే నాని నటిస్తున్న మూవీ ఇది. దీనికి శ్రీకాంత్ ఓదేలా డైరెక్టర్. నాని శ్రీకాంత్ ఓదేలా కాంబోలో గతంలో దసరా మూవీ రూపొందడం, ఆ సినిమా బ్లాక్ బస్టర్ అవ్వడం తెలిసిందే. దీంతో ఈ క్రేజీ కాంబోలో ప్యారడైజ్ మూవీ రూపొందడంతో మరింత ఆసక్తి ఏర్పడింది. అయితే ఈ సినిమాను మార్చి 26న రిలీజ్ చేస్తామని ప్రకటించారు. ఈ మూవీ షూటింగ్ అనుకున్నంత స్పీడ్గా జరగడం లేదట. ఇప్పటి వరకు 30% మాత్రమే పూర్తయిందని సమాచారం. అందుచేత మార్చి 26న ప్యారడైజ్ మూవీ రిలీజ్ కాదని, పోస్ట్ పోన్ అవ్వడం ఖాయమని టాక్ వినిపిస్తుంది. మరి ప్యారడైజ్ పోస్ట్ పోన్ గురించి త్వరలో క్లారిటీ ఇస్తారేమో చూడాలి.